అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కప్ప కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. చాలా కప్పలు ఒక దగ్గర నివసిస్తూ ఉంటాయి. ఆ కప్పలన్నీ కూడా ఒకే దగ్గర ఎప్పుడూ ఉండవు. ఎక్కడైతే కొంచెం బురదగా ఉంటుందో వాటికి ఆపద లేకుండా జాగ్రత్తగా ఉండే సమయాలు స్థలంలో అనేది ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి అక్కడ మరీ డ్రై అయిపోతుంది, ఎండిపోతుంది అన్నప్పుడు వేరే తేమగా ఉండే ప్లేస్ని వెతుక్కుంటూ ఉంటాయి ఆ కప్పలు. ఇలా ఒక చోటకి ఒక చోటకి ప్రయాణం అనేది చేస్తూ ఉంటాయి. అంటే ఈ స్థలం మనకు బాగుంది అంటే అక్కడే ఉంటాయి, ఇక్కడ ప్రమాదకరం అన్నప్పుడు వేరే స్థలానికి మారిపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఒకరోజు వేరే స్థలానికి మారే ఒక సమయంలో ఒక రెండు కప్పలు ఒక గుంటలో పడిపోతాయి. ఆ గుంట అనేది కప్పలకి చాలా పెద్ద గుంటలాగా అనిపిస్తుంది. అందులో నుంచి బయటికి రావటానికి చాలా కష్టమైపోతుంది. చుట్టూ ఇంకా గుంట చుట్టూరు కప్పలు అనేవి నిల్చుకొని, అయ్యో ఇంత లోతులో పడిపోయారు, ఎలా ఇప్పుడు వస్తారు, చాలా కష్టమే, బయటికి రావటం చాలా కష్టమే అని అందా అన్ని కప్పలు అరుస్తూ ఉంటాయి. కానీ లోపలున్న కప్పలు ప్రయత్నిస్తూ ఉంటాయి, ఎలాగైనా సరే బయటికి రావాలి అని ప్రయత్నిస్తూ ఉంటాయి. ఏం చెవులు వేసుకోకుండా ప్రయత్నిస్తూనే ఉంటాయి. కానీ బయట నుంచి ఈ కప్పలన్నీ కూడా, అయ్యో మీరు ఎందుకు వృధాగా ప్రయత్నిస్తున్నారు, దీంట్లో నుంచి బయటికి రావటం అనేది అంత వీలైన విషయం కాదు, కాబట్టి మీరు ఇలా ప్రయత్నించి ప్రయత్నించి ఇలా ఎగిరెగిరి దూకటం వల్ల మీ కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది, మీరు ఎక్కువగా మీకు మీ శ్రమ పడటమే తప్పితే ప్రయోజనం అనేది ఉండదు అని చెప్పి దూకద్దు అని అన్ని చేతులన్నీ చూపించి అరుస్తూ ఉంటాయన్నమాట. కానీ ఇవి ఏమి వినకుండా ఆ రెండు ఎలాగైనా సరే పైకొచ్చి అన్ని కప్పల్లాగా వేరే చోటుకి వెళ్ళాలి అనే ఉద్దేశంలో ఎగిరి ఎగిరి దూకుతూ ఉంటాయన్నమాట. ఇలా ప్రయత్నించి ప్రయత్నించి ఒక కప్ప మరీ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ బయట ఉన్న కప్పలన్నీ కూడా వద్దు, రావద్దు, మీ శ్రమ మీ మీరు మీ ఎనర్జీ అనేది వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకు ఎంత కష్టపడుతున్నారు అని అరవటం చూసి అది భయపడిపోయి సొమ్మసిల్లి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఇంకా ఒక కప్ప మాత్రం అసలు ఎవరిని ఏది పట్టించుకోకుండా ప్రయత్నిస్తూనే ఉంటుంది, ప్రయత్నిస్తూనే ఉంటుంది, ఎగిరెగురు దూకుతుంది, ఎగిరెగురు దూకుతుంది. ఇలా చాలా గంటలు గడిచిపోయిన తర్వాత ఒకసారి ఫోర్స్గా ఎగిరి దూకటం వల్ల పైకి అనేది పడిపోతుంది. అంటే పైన ఆ లోయలో నుంచి, ఆ గుంటలో నుంచి పైకి అనేది అన్ని కప్పల్లాగే పైకి వచ్చేస్తుంది. కానీ ఇంకో కప్ప మాత్రం సొమ్మసిల్లి పడిపోయి దాని ప్రాణాన్ని విడిచేస్తుంది అనమాట.
అప్పుడు అమ్మయ్య అని చెప్పి బయటకు వచ్చి పాపం అది రాలేకపోయిందని కష్టపడుతూ ఉంటుంది అనమాట. ఇక అన్ని కప్పలు కూడా ఈ కప్పని, బయటకు వచ్చిన కప్పని అడుగుతాయి, మేము చాలా చెప్పాం కదా బయటికి పైకి రాలేవు నువ్వు, ఎందుకు కష్టపడతావని, అయినా ఎలా వచ్చావు, ఇంత లోతులో ఉన్న ఈ గుంటలో నుంచి బయటకు రావటం అనేది ఎంత పెద్ద విషయమో తెలుసా, ఎందుకు ఇంత కష్టపడ్డావు అని చెప్పి అడుగుతాయన్నమాట. అవునా, మీరు రావద్దని చెప్పారా, నాకు అలా వినిపించలేదు, నాకు మీరు అలా అరుస్తూ ఉంటే నా మనసులో ఎలాగైనా బయటికి రావాలనే ఒక కోరిక అనేది ఉంది, అదే మీరే చెప్ మీరు కూడా అదే చెప్తున్నారని భావించి ఇంతగా వీళ్ళు ప్రోత్సహిస్తుండేటప్పుడు నేను బయటికి ఎందుకు రాకూడదు అని ప్రయత్నించి ప్రయత్నించి బయటకు వచ్చేసాను. నేను మనసులో బయటికి రావాలనే ఆలోచన ఉన్నందువల్ల మీరు కూడా అదే చెప్తున్నారేమో అనే ఉద్దేశంతో మీ యొక్క ఎంకరేజ్మెంట్ని నేను ఎప్పుడు కూడా వమ్ము చేయకూడదని ఎలాగైనా కష్టపడి బయటికి రావాలని ఎగ్గిరి దూకాను, కష్టపడి పైకి వచ్చేసాను అని చెప్తుంది ఆ కప్ప. అంతేనండి, మనం కూడా ఆ కప్పలాగా పాజిటివ్గా తన మనసులో ఏదైతే అనుకుంటూ ఉంటుందో ఆ పాజిటివ్నెస్సే దాని ప్రాణాలు అనేది కాపాడేలా చేసింది. ఇంకా ప్రయత్నించాలి, ఇంకా ప్రయత్నించాలి, ఎలాగైనా బయటపడాలి అనే ఉద్దేశంతో అది పాజిటివ్ థింకింగ్ వల్ల ఎదుటి వాళ్ళు కూడా దానికి రావద్దు అన్నది కూడా పైకొచ్చే పైకొచ్చే అన్నట్లుగా వినిపించి ఆ పాజిటివ్నెస్సే దాన్ని దాన్ని ప్రాణాలు అనేది కాపాడింది. మనం కూడా అంతే, ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్లో ఉండాలి, అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండాలి, ఏదైనా మనకు జరుగుతుంది అనే ఒక గట్టి నమ్మకంతో ఉండాలి. అలా కాకుండా ఇతరులు రావద్దు చెయ్యొద్దు అన్న ఒక నెగిటివ్ థింగ్స్ థింకింగ్ వల్ల ఇంకొక కప్ప ఆ ప్రయత్నాలు విరమించుకొని సొమ్మసిల్లి పడిపోయింది. ఇంకా రామే రాలేమేమో, పైకి వెళ్ళలేమేమో అనే ఒక నెగిటివ్లోనే ఉండిపోయి అక్కడే ప్రాణాలని కోల్పోయింది. మనం కూడా అంతే, నెగిటివ్నెస్ ఎప్పుడైతే మన ఆలోచనలో ఉంటుందో అప్పుడు మనం సక్సెస్నే కాదు కదా దేన్ని కూడా చేరుకోలేం. కాబట్టి ఎప్పుడూ కూడా మనం పాజిటివ్నెస్ని ఆలోచిస్తూ ఉంటే మనకు పాజిటివే దొరుకుతుంది. జరుగుతుంది అనుకుంటే జరుగుతుంది, జరగదు అంటే జరగదు, మనకి దొరుకుతుందంటే ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఈ కథ మూలంగా మీకు తెలియపరిచేది, ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనం అనుకూలమైన ఆలోచన చేస్తే మనకు అనుకూలతే కల్పిస్తుంది, అనుకూలతే కలుగుతుంది అని తెలియజేస్తూ ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.